Brathuka nerchina vaadu chandamama కథ. ఒకానొక ఊళ్ళో మోహన్ అనే కుర్రవాడు ఉన్నాడు. వాడు కటిక దరిద్రుడు. ఏ పూటకా పూట తిండికి తడుముకోవాల్సి వచ్చేది. ఇంత దీనస్థితిలో ఉన్నప్పటికీ మోహన్ ముఖాన విచారరేఖ అనేది ఎన్నడూ కనిపించలేదు. వాడు నిత్య సంతోషి. తను ఎప్పుడూ చిద్విలాసంగా ఉండటమే కాక దగ్గర ఉండే వాళ్లను హాస్యపు మాటలతో పకపకా నవ్వించేవాడు. ఎన్నాళ్లకు ఉన్న ఊళ్ళో గడవకపోయేసరికి మోహను తన కాళ్ళు ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి పోదామని నిశ్చయించుకుని బయలుదేరాడు. పోయి పోయి కొన్నాళ్లకు ఒక నగరం చేరుకున్నాడు. దానిని మహాదాత అయిన ఒక పాదుషా పరిపాలిస్తున్నాడు. ఆ పాదుషా ఒక చిత్రమైన శాసనం చేసి ఉన్నాడు. మా రాజ్యంలో అనాథుడెవడైనా చచ్చిపోయినట్లయితే వారి నిమిత్తం అయ్యే ఖర్చుల కోసం దివాణపు ఖజానాలోంచి యాభై రూపాయలు ఇస్తాము అని. ఈ శాసనం చూచి సంతోషంతో మోహను ఎగిరి గంతు వేశాడు. వెంటనే పాదుషా వద్దకు పోయి వినయ విధేయతలు నటిస్తూ తన కష్ట సుఖాలన్నీ పూసగుచ్చినట్లు వలపోసుకున్నాడు. చెప్పిందంతా విని పాదుషా, ఓయి అబ్బాయి, మా శాసనం కేవలము చచ్చిపోయిన వాళ్ళ కోసమే కాని బ్రతుకున్న వాళ్ళని ఉద్దేశించి ఏర్పరిచింది కాదు. బ్రతుకున్న వాళ్ళకేం ఏం కష్టపడి అయినా సంపాదించుకుంటారు. మరి దిక్కు మొక్కులైన అనాథలు తరించడం ఎలాగా? అందుకనే వాళ్లను ఉద్ధరించడానికని ఈ శాసనం సృష్టించాము. కనుక నీవు వెళ్ళిపో, నీకు ఒక్క రాగి కానీ కూడా ఇచ్చేది లేదు అని చెప్పాడు. అప్పుడు మోహను, ప్రభు, ఏలినవారు నన్నేదో బ్రతుకున్నవాడిలాగా లెక్క వేసుకుంటున్నారు కాబోలు. ఈ కాటకాలతోటి రేషన్ తిండితోటి సగం చచ్చే ఉన్నాను. కొద్ది రోజుల్లో పూర్తిగానే చచ్చిపోవచ్చు. ఆ కాస్త మాట తమ చెవిని పడటానికి ఎంతో కాలం పట్టదు కూడాను అన్నాడు. సరే చచ్చిపోవోయి, తర్వాత సంగతి మేం చూసుకుంటాంలే అన్నాడు పాదుషా. అందుకు మోహను, అయ్యో దేవరా, అంత తేలికగా సెలవిస్తున్నారేమిటి? ఒకవేళ నేను పూర్తిగా చచ్చిపోయాను అనుకోండి, అప్పుడు తమ శాసనం ప్రకారం నా నిమిత్తం యాభై రూపాయలు ఇవ్వక తప్పదు కదా. అందులో సగం పైకం అంటే ఒక్క పాతిక రూపాయలు ఇప్పుడు నాకు దయచేస్తారంటే నేను తమ రాజ్యం విడిచి మరొక చోటుకి వెళ్ళిపోతాను. ఇలా చేయటం వల్ల తక్కిన పాతిక రూపాయలు తమ ఖజానాలోనే ఉండిపోతాయి. అదంతా తమకు ఆదా అన్నమాటే కదా అని పాదుషాకు నచ్చ చెప్పాడు. ఈ మాటలు పాదుషాకు బాగా నచ్చినాయి. ఇంతటితో వీడి పీడ వదిలిపోతుంది, పాతిక రూపాయలు మిగులుతాయి కూడా అని తక్షణమే ఖజానాలోంచి సొమ్ము తెప్పించి ఇచ్చాడు. ఇది చేతపుచ్చుకుని మోహను మరొక ఊరు పోక నగరంలోనే ఉంటూ ఆ డబ్బుతో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఇంతలో తలవని తలంపుగా ఆ పట్టణమంతటా మహమ్మారి వ్యాపించి రెండు రోజులలో సగం మందిని తుడిచిపెట్టివేసింది. అందుచేత ఊరు ఖాళీ చేసిపోయి ఎక్కడైనా ప్రాణం రక్షించుకోమంటూ ప్రజలకు పాదుషా ఉత్తర్వు చేశాడు. అప్పుడు మోహన్ తిరుగా పాదుషా వద్దకు వెళ్ళి, మహాప్రభు, ఇదివరకే నేను చచ్చిపోవలసింది, కానీ తమరు కరుణించి అప్పుడు నన్ను కాపాడినారు. తీరా బయలుదేరిపోదాము అనుకునేసరికి ఇప్పుడు మరొక చావు వచ్చి పడింది. చూడగా ఈసారి మరణం తప్పేటట్టు లేదే, ఎలాగాని యోచిస్తున్నాను అని చెప్పి ఊరుకున్నాడు.
అబ్బాయి, ఏమిటింకా ఆలోచిస్తూ కూర్చున్నావు? ఆలస్యం చెయ్యకు, ఊరు వదిలి వెళ్ళిపో, ప్రాణం రక్షించుకో అంటూ పాదుషావాడిని వేగిరపెట్టాడు. ప్రభు, ఇంతకుముందు తమరిప్పించిన పాతిక రూపాయలు ఖర్చయిపోయినాయి. కదిలిపోదామంటే ఆస్కారం కనబడదు. అవతల చూడబోతే మహమ్మారి ముంచుకు వస్తున్నదాయే. ఏ క్షణమందు ఎవరిని కబళించుకుపోతుందో తెలియదు. ఈసారి నేను చావటమే తప్పనిసరి అయితే ఏలిన వారి ఖజానాలోని మళ్ళీ యాభై రూపాయలు ఖాళీ అయిపోతాయి. పాపం, ఇదివరకే నాకు పాతిక రూపాయలు ఇచ్చి ఉన్నారు. అది ఇది చేర్చి ఇప్పుడు మొత్తం నా నిమిత్తమై ముప్పాతిక రూపాయలు వెచ్చించినట్టు అవుతుందే. కనుక దేవరకు ఈ ఖర్చు ఎలా తప్పుతుందా అని యోచిస్తున్నాను అన్నాడు. అప్పుడు పాదుషా వారిని మెచ్చుకుంటూ, అబ్బాయి మోహన్, నీవు చూపులకు చిన్నవాడివే కాని భలే ఉపాయశాలివి. నీ తెలివితేటలకు మేము సంతోషించాం. నీవు మా సంస్థానంలో ఒక మంత్రిగా ఉండిపోవలసింది అన్నాడు. ఆనాటి నుంచి మోహను మంత్రిగా ఉంటూ తన హయాంలో బ్రతుకున్న వాళ్ళకే బాగా ఉపకారం జరిగేటట్లు ఏర్పాట్లు చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.